శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మన భాగవతంలో ప్రథమ స్కందంలో పరీక్షిత్తు మహారాజు గురించి మనం స్మరణం చేసుకుంటున్నాం. ఉత్తరాభిమన్యులు పుత్రుడైనటువంటి పరీక్షిత్తు అనబడే విష్ణురాతుడు యుధిష్ఠిరుడిచే పట్టాభిషిక్తుడై మహాభాగవతుడై ఉత్తమ గుణ సంపన్నుడై పరాక్రమశాలి అయినటువంటి మంచి గుణగణాలతో సమర్థమైనటువంటి తేజోవంతమైనటువంటి నైపుణ్యాలు కలిగినటువంటి మహారాజు అయ్యాడు. అయితే పరీక్షిత్ ఏమిటి చేశాడు? మేనమామైనటువంటి ఉత్తరుని కుమార్తె ఐరావతిని పెళ్లి చేసుకున్నాడు. జనమేజయాదులైనటువంటి నలుగురు కొడుకులకి తండ్రి అయ్యాడు. కృపాచార్యుల ఆధ్వర్యాన మూడు అశ్వమేధాయుగాలు జరిపించితే దేవతలు సాక్షాత్తు వాస్తవ రూపాల్లోనే వచ్చి హవిస్సులు అందుకున్నారట. ఈ ఆనందంలో దేశాటనం చేస్తుండగా ఒకరోజు రాజు రాజవేషధారి అయినటువంటి ఒక అనాగరికుడు ఒంటి కాలితో ఉన్నటువంటి ఒక ఎద్దుని, కన్నీరు కారుస్తున్నటువంటి ఒక ఆవుని కాలితో తన్నుతూ అదిలిస్తూ ఉండడం చూసి వాడే కలి అని గుర్తించి అతడు వానిని గ్రహించ నిగ్రహించాడు. గ్రహించి నిగ్రహించాడు. చూడండి ఇక్కడ అది ఎలా జరిగిందంటే, పరీక్షిత్ దిగ్విజయ యాత్రకై బయలుదేరి భద్రాశ్వము, కేతుమూలము, ఇలావృతము, రమ్యకము, హిరణ్మయము, హరివర్షము, కింపురుషము, భారతము మొదలైనటువంటి దేశాలని జయించాడు. ఆయా దేశాల్లో ప్రజలు పండిత పామరులు పఠిస్తూ ఉండే పూర్వరాజుల చరిత్రలు వింటూ ఆ గాన కథల ద్వారా పాండవులకి శ్రీకృష్ణుడు చేసినటువంటి సారథ్య, సఖ్య, సభాపతిత్వ, సాచివ్య, రచన, వీరాసన వీరాసన మాతృభావాది సహాయాలను, యాదవ పాండవ స్నేహబంధాలని, పాండవులకుండే వాసుదేవ పదారవింద భక్తి విశేషాలను తెలుసుకుంటూ పద్మనాభ పద పంకి పద పంకిత పద్మనాభ పద పంక్ పద్మాంకిత, చూడండి రెండు వచ్చాయి ఇక్కడ, పద్మనాభ పదపంకిత, పద్మనాభ పద పద్మాంకిత పవిత్ర మానసుడై పరవశిస్తూ ఉండేవాడు. అలాంటి సమయంలో ఏకపాదంతో సంచరించే వృషభరూపుడైనటువంటి ధర్మదేవత కళావిహీనమై కళ్ళ నుంచి దు కన్నీళ్లు కారుస్తూ లేగ అంటే లెగలేనటువంటి గోమాత రూపంలో ఉన్నటువంటి భూదేవి కూడా కనిపించింది. వారి సంభాషణను పరీక్షిత్తు విన్నాడు. వృషభ గోమాతల సంభాషణ. ఓ గోమాత, భూమాత, నీ దుఃఖానికి కారణమేమిటి?
తల్లి, మూడు కాళ్ళు లేని నన్ను హీనులు బంధించి హింసిస్తారనియా? అయోగ్యులు నిన్ను పాలిస్తారనా? మానవులు యజ్ఞయాగాదులు మానేసి అమరులను అంటే అమరులకు ఆహారం లేకుండా చేస్తారనా? పాలకులు పండితులను నిరసించడం చేత విద్యా దుర్మతులు పాలు అంటే దుర్మతుల పాలవుతుందనా? హీనులు రాజులవుతారనా? బ్రాహ్మణులు వేదాధ్యయనం మానేసి భ్రష్టులవుతారనా? స్త్రీలకు రక్షణ ఉండదనా? భర్తలు భార్యలను పుత్రులు తల్లిదండ్రులు అలక్ష్యం చేస్తారనా? మనుష్యులు అన్నపాన మైథున శయన వాహనాది సుఖాలయందు ఆసక్తులై పరమార్థాన్ని విడిచిపెడతారనా? పాపవృద్ధి వలన పాడి పంటలు జలాశయాలు క్షీణిస్తాయనా? నీ భారాన్ని తగ్గించడానికి అవతరించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడనా? ఇక నుంచి దుష్టులు నిన్ను హింసిస్తారనా? చెప్పు తల్లి అని అడిగాడు. అప్పుడు భూమాత ఇలా అన్నది, ధర్మదేవత, ఈ లోకంబున పూర్వము నాలుగు పాదములని నడతువునే వీడ శ్రీ లల ననీసుడులేమిని కాలముచే నీకు నుంటి కాలయ్యగదే. నీ ఊహలన్నీ సరి అయినవే. నా దుఃఖానికి కారణాలు నీకు కూడా తెలుసు. సకల సద్గుణనిధి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ నిష్క్రమించాడు, వెళ్ళిపోయాడు. ఆ దేవదేవుని గుణగణాలను ఎలా వర్ణించగలను? అయినా కొన్నింటిని చెప్పుకుందాం. సత్యము, శౌచము, దయ, క్షమ, త్యాగము, సంతోషము, ఆర్జవము ఆర్జవము, శాంతి, దాంతి, తపస్సు, సమత్వము, ఊర్మి, వైరాగ్యము, పాండిత్యము, జ్ఞానము, ఐశ్వర్యము, శౌర్యము, తేజస్సు, బలము, స్మృతి, స్వాతంత్రము, కాంతి, ధైర్యము, మార్ధవము, ప్రాగల్భ్యము, వినయము, శీలము, ప్రాణశక్తి, శరీరశక్తి, జ్ఞానాది గుణ సంపత్తి, గాంభీర్యము, స్థైర్యము, ఆస్తికత్వము, కీర్తి, మానము, నిరహంకారము. ఇటువంటి గుణాలే కాకుండా బ్రాహ్మణ్యత, శరణ్యత లాంటి మహాగుణాలు ఆ ప్రభువులో కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉండేవి, విపరీ ఎక్కువగా ఉండేవి. కానీ సమస్త కళ్యాణ గుణనిధి అయినటువంటి ఆ శ్రీనివాసుడు ఇప్పుడు నన్ను విడిచి వెళ్ళిపోయాడు. ఘోర కలి ప్రభావం చేత పాపగ్రస్తులు రోగగ్రస్తులు అవుతున్న ప్రజల గురించి దుఃఖిస్తున్నాను. ఇక నుండి దేవతలకి, పితృదేవతలకి, ఋషులకి, నీకు, నాకు, ధీతులకు, నానా వర్ణాశ్రముల వారికి, గోవులకి జరగబోయే అనాదరణ హింసలకి బాధపడుతున్నాను. శ్రీహరి పాదస్పర్శ నాపై ఉన్నంత వరకు నేను స్థిరంగాను నిశ్చింతగాను ఉండగలిగాను, హాయిగా ఉన్నాను. ఆ పాదస్పర్శచే నా మేను హర్షమోదాలతో పులకితమై శక్తివంతమై ఉండడం చేత సస్యాలు పుష్కలంగా పండి అంతటా సుభిక్షంగా ఉండేది. ఇక మీద ఎలా ఉంటుందో అని విచారిస్తున్నాను అని గోరూపంలో ఉన్నటువంటి భూమాత చెప్పింది. ఈ సంభాషణ పరీక్షిత్ మహారాజు విన్నాడు. ఇంతలో అధమవర్గానికి చెందినటువంటి వ్యక్తి ఒకడు రాజు వేషాన్ని ధరించి అక్కడికి వచ్చి తెల్లని శరీరం గల వృషభరాజాన్ని నిర్దయుడై తన్ని నేల కూల్చాడు. తరువాత కన్నీరు కారుస్తున్నటువంటి గోమాత కూడా తన్నడం ప్రారంభం చేశాడు. ఈ దృశ్యాన్ని చూసి సహించలేక పరీక్షిత్ మహారాజు అడ్డం వచ్చి ఇలా అన్నాడు. ఓయి, నువ్వెవడవో గాని రాజవేషం ధరించి కిరాతకుడిలా ప్రవర్తిస్తున్నా ఈ వృషభరాజం గోమాత నీకు ఏవి ఎటువంటి హాని చేయకపోయినప్పటికీ నిష్కారణంగా నువ్వు వీటిని ఎందుకు తన్నుతున్నావు? కృష్ణార్జునులు నిష్క్రమించారు కదా అని దారుణ కృత్యాలు చేయడా చేయడానికి వచ్చావా? వారిని దండించడానికి పాండవ పౌ పౌత్రుడనే నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు శిక్షార్హుడివి, నిన్ను దండించవలసినదే అని చెప్పి వృషభంతో ఇలా అన్నాడు. ఓ వృషభరాజమా, గడ్డి మేసి నీరు తాగి ఎవరికి ఏ హాని చేయనటువంటి నీకు మూడు కాళ్లను తీసివేసినటువంటి ఈ కఠినాత్ముడెవడో చెప్పు, నేను వాడిని శిక్షిస్తాను అని గోమమా గోమాతతో ఇలా అన్నాడు. తల్లి గోమాత, శ్రీహరి ఈ భూమిని విడిచి వెళ్ళిపోయాడని నువ్వేం విచారించకు. నీకు ఎటువంటి బాధలు కలగకుండా నేను చూసుకుంటాను, నేను కాపాడుతాను, నా రక్షణ ఉంటుంది. సాధువులకు జంతువులకు బాధలు గావించు కలుడు భంజింపనీరా అధము రాజాధముని ఆయుస్వర్గము శ్రీధనములు విడిపోవు సిద్ధము తల్లి. దుష్టజనము నిగ్రహమును శిష్ట జనానుగ్రహంబు చేయగ నృపులన్ స్రస్త విధించ పురాణ ద్రష్టలు సెప్పుదురు పరమధర్మము సాధ్వీ. ఓ గోమాత, సాధు జంతువులకు బాధలు కలిగించే దుష్టులను భంగపరచని రాజు యొక్క ఆయుష్, పుణ్యము, సంపద, ధనము సర్వము అతన్ని విడిచిపెట్టి విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. దుష్టజనులతో అడ్డుకోవడం, శిష్టజనులను ఆదుకోవడం రాజులకు బ్రహ్మచే విధించబడినటువంటి పరమధర్మములని పూర్వులు పూర్వీకులు చెప్తారు. ఏ కాబట్టి నేను నిన్ను రక్షిస్తానమ్మా, విచారించుకొని చెప్పాడు. వృషభుడు ఇలా అన్నాడు. నరేంద్ర, నీవిప్పుడు చెప్పిన మాటలన్నీ ధర్మనందనుని ప్రీతిపాత్రుడు నీకే తగి ఉన్నాయి. మేము ప్రాణులకు దుఃఖహేతువులము కాము, సుఖకారకులము. మనకు సంభవించే కష్టాలు ఇతరులకు అధర్మవర్తనం వలన కలిగినట్లు మనం భావించకూడదు. ఆ పరమేశ్వరుని వలనే సర్వము సంభవిస్తుంది. ఆయన యొక్క కృత కృతకృత్యాల గురించి తర్కించడం కానీ కారణాలు నిర్దేశించడం కానీ చేయరాదు అని అవి మనకి గ్రాహ్యాలు కావు. నా ఈ స్థితికి కారణం నాకు తెలియదు, నువ్వే యోచించి చెప్పు అని వృషభం చెబితే పరీక్షితుడు సత్యాన్ని గ్రహించి ఇలా చెప్పాడు. ఓ వృషభరూపా, ఓ వృషభ రూపంలో ఉన్నటువంటి ధర్మమూర్తి, నువ్వు ధర్మజ్ఞుడివి. కృతయుగంలో తపస్సౌచ దయాసత్యాలు నాలుగు నీ యొక్క పాదాలై ఉండేవి. క్రమంగా ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పాదం లోపించి కలియుగంలో ఒక్క పాదం మాత్రం మిగిలి ఉన్నదని విజ్ఞులు చెప్తారు. అవి చెప్పి భూదేవి ఊరడించి మెరుపులాగే తన ఖడ్గాన్ని బయటకు లాగి జూళిపించి కలిపురుషుడిపై లంఘించాడు. వెంటనే భయవిహ్వలుడైనటువంటి కలిపురుషుడు రాజు వేషాన్ని విడిచిపెట్టి వాడిన వాడిపోయినటువంటి మోముతో పరీక్షిత్తు మహారాజు వారి పాదాలపై పడి శరణు వేడుకున్నాడు. పరీక్షిత్తు కనికరించి కలితో ఇలా అన్నాడు. ఒరేయ్, నువ్వు పాప బాంధవుడివి. రాజులా వేషాన్ని ధరించావు కానీ నీలో ఉన్నటువంటి అన్ని నీచ ప్రవృత్తులే కనిపిస్తున్నాయి. అసత్యము, లోభము, చౌర్యము, దౌర్జన్యము దౌర్జన్యం.
దురాచారము, కపటము, మాయ, కాలుష్యము, అలక్ష్మీకరము మొదలైనటువంటి అవగుణాలన్నీ నిన్ను ఆశ్రయించి ఉన్నాయి. నీ వలన నా ప్రజలు బాధలకు గురి అవుతారు. అందుచేత నీవు నా రాజ్యంలో ఎక్కడ ఉండకూడదు అని నేను శాసిస్తున్నాను అని ఆజ్ఞాపించాడు. అప్పుడు కలిపురుషుడిలా నన్ను వేడుకున్నాడు. ఓ మహారాజా, ఈ భూ భూమండలంలో నీ అధికారం లేనటువంటి చోటే లేదు. మరి నేను ఉండగలే స్థానం ఎక్కడ ఉంటుంది? నేను నివసించడానికి ఏదో ఒక స్థలం ఉండాలి కదా. నేను ఎక్కడ ఉండాలో ఆజ్ఞాపించు అని కో కలిపురుషుడు కోరితే పరీక్షితుడు కొంచెం ఆలోచించి ఇలా అన్నాడు. నీ గురించి ఐదు స్థలాలను కేటాయిస్తున్నాను. వాటిని దాటి నువ్వు ఇతర స్థలాల్లోకి ప్రవేశించకూడదు. నువ్వు ఉండవలసిన స్థభా నువ్వు ఉండవలసినటువంటి స్థలాలు ఏవో చెప్తున్నాను. ప్రాణివధ, స్త్రీ వ్యసనం, ద్యూతము, మద్యపానము జరుగుతూ ఉండే స్థలాలు, సువర్ణకాంక్షతో కూడి ఉన్నటువంటి అసత్య, మద, కామ, హింస, వైరాలు ప్రబలి ఉండే ఈ ఐదు ప్రదేశాల్లోనే నువ్వు యథేచ్ఛగా స్వేచ్ఛా విహారంగా నువ్వు ఉండవచ్చు అని చెప్పి కలిని పంపించేశాడు. తరువాత వృషభమూర్తికి లోపించినటువంటి తప, శౌచ, దయలు అనబడే మూడు పాదాలని పునరుద్ధరించి ధరణీ తల్లికి ఆనందం కలుగజేసి కలిపీడ లేకుండా రాజ్యాన్ని పాలించాడు. పరీక్షిత్తుని రాజ్యకాలంలోనే మీరు ఈ యాగాన్ని ప్రారంభించారు అని సూతుడు శౌనకాది ఋషులతో చెప్పి ముగించాడు. తర్వాత రేపు శృంగి శాపం గురించి మనం రేపు మాట్లాడుకుందాం, మననం చేసుకుందాం.